మరో ప్రశ్న ఇటలీ నుంచి ఒక మా తెలుగు ఫ్యామిలీ చాలా మంచి ప్రశ్న వేశారు. మనం ఏర్పరచుకున్నటువంటి శకునాల వల్ల మనకు ఏమాత్రం నష్టం జరుగుతుంది అని అడిగింది. చాలా మంచి ప్రశ్న. నిజంగానే మనం ఏర్పరచుకున్నటువంటి చెత్త వల్ల చాలా నష్టమే జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఏదన్నా ఒక శకునాలను పెట్టుకున్నాం అనుకోండి, అంటే మనం బలహీనంగా ఆలోచిస్తున్నామని చెప్పటానికి, మన శక్తిని మనం దిగజార్చుకోవటానికి, మన శక్తిని మనం అర్థం చేసుకోలేకపోవటానికి ఉన్నటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో అది చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. సపోజ్ మనం ఒక పింక్ కలర్ షర్ట్ తీసుకొస్తాం అనుకోండి, తీసుకుంటాం, మనం వేసుకుంటాం. ఆ రోజు ఏదో నష్టం జరిగింది. అప్పుడు ఏం చేస్తామంటే ఒక శకునాన్ని ఏర్పరచుకుంటాం. ఈరోజు మనకు ఈ పింక్ కలర్ షర్ట్ వేసుకోవడం వల్ల నష్టం జరిగింది అని చెప్పి అయిపోయింది. మరుసటి రోజు కాక మరుసటి రోజు ఎప్పుడు మళ్ళీ అది వేసుకోవాల్సిన అవసరం వస్తుంది, వేసుకుంటాం. ఆ రోజు కూడా మళ్ళీ అదే జరుగుతుంది. మళ్ళీ శకునం ఏర్పడిపోయింది, బలపడిపోయింది. ఇప్పుడు మీరు ఒక శకునాన్ని మీరే తయారు చేసుకొని మీరే దాంట్లో ఇరుక్కుపోవటం ఇలాంటిదేనమాట. రెండోది ఏంటంటే, ఒక శకునం తయారైందంటే మీరు బలహీనంగా ఉన్నారని అర్థం. అంటే మీ ఆత్మస్థాయి ఎంతో దిగజారిపోయి అట్టడుగు స్థాయిలో ఉందని అర్థం, ఆత్మన్యూనతా భావం. అందుకని ఏంటంటే ఈ శకునాలన్నిటినీ మీరు ఈ నిమ్మకాయ తొక్కితే ఏదో అవుతుంది, మిరపకాయలు తొక్కితే ఏదో అవుతుంది, లేకపోతే తూర్పు దిగి దండం పెట్టుకోకపోతే ఏదో అవుతుంది, గురువారం రోజు గోర్లు కత్తిరించుకోకపోతే ఏదో అవుతుంది, రాత్రుల పూట కటింగ్ చేయించుకోకూడదు, లేదా బాత్రూంలో ఎక్కువసేపు ఉండకూడదు, తడి బట్టలతోటి బయటికి రాకూడదు. ఈ చెత్త అంతా ఏదైతే ఉందో ఇదంతా బలహీనమైనటువంటి మానసిక స్థితి ఉన్న వాళ్ళు, వాళ్ళ ఆత్మ ఉన్నతి లేకుండా వాళ్ళను వాళ్ళు దిగజార్చుకునేటువంటి స్వభావం ఉన్నవారు ఇవన్నీ ఏర్పరిచి ప్రపంచానికి పనిచేశారనమాట. అంటే ఒక చెత్తను పనిచేశారు, శకునాలను పనిచేశారు. ఆ శకునాలను మనం కూడా బిలీవ్, మీరు కూడా బిలీవ్ చేయటం వల్ల, నేను కాదు మీరు కూడా బిలీవ్ చేయటం వల్ల, మీరు కూడా దీన్ని అంటే ఇలాంటి శకునాలను నమ్మటం వల్ల మీ ఆత్మని మీరే కించపరుచుకుంటున్నట్టు. దాని శక్తి ఎంత అపారమైనటువంటి శక్తి. మన ఆత్మకు అపారమైనటువంటి శక్తి ఉంటుంది. సర్వలోకాలను సృష్టించినటువంటి శక్తి అది. ఆ శక్తి మన తోటి మనం మన శరీరము దాంతోపాటు ప్రయాణం చేస్తుంది. అంతటి గొప్ప శక్తి మేధస్సు భగవంతుడు మనతోటి ఉంటే మనం ఎంత అసలు చండాలంగా ఆలోచిస్తున్నామో చూడండి. ఒక రోడ్లో వెళ్తుంటే యాక్సిడెంట్ అవుతుంది అనుకోండి, ఆ రోడ్లో వెళ్తుంటే యాక్సిడెంట్ అవుతుందని మళ్ళీ ఆ రోడ్లో వెళ్ళరు. మన రీసెంట్గా విజయవాడ వెళ్ళినప్పుడు ఒక పోలీసు అడ్డం వస్తే నాతో పక్కన ఉన్న అతను పోలీసు అడ్డం వచ్చాడు కదా అని చెప్పి వెనక్కి తిరిగి నిలబడ్డాడు ఆయన పోయేదాకా. ఏమైంది సార్ అంటే, పోలీసులు అడ్డం వస్తే నాకు శకునం జరుగుతుంది అన్నట్టు. చూసారా, ఎదుటి వాళ్ళలో దైవాన్ని కూడా చూడలేము మనం. ఎంత దారుణమైన విషయం. అలాగా శకునాలన్నింటినీ ఏర్పరచుకుంటే దరిద్రాలు తప్ప వేరే ఏముంటాయి ఇంకా? అందుకని ముందు ఆ చెత్త అంతా ముందు వాషౌట్ చేసేయండి, తీసేసేయండి చెత్త అంతా. ఏం లేదు, అది చెత్తే. అది ఆ చెత్తను ముందు మైండ్లో నుంచి తీసేయండి. అసలు మీరే అద్భుతమైన శక్తి కలిగిన వారు. మనందరము విశ్వశక్తిలో ప్రధాన భాగస్వాములము. మనమే దానికి భయపడితే ఎట్లా? అసలు ఈ శకునాలన్నిటినీ మనం అంత బలహీనంగా ఉంటే మన జీవితంలో ఏం సాధించగలము? అసలు భూమి మీదకి ఎందుకు వచ్చాము అంత గొప్ప జీవితం తీసుకొని? మనల్ని మనం విచారం చేసుకోవాలి. భగవంతుడి యొక్క శక్తిని విచారం చేసుకొని స్వచ్ఛతను ఏర్పరచుకొని మళ్ళీ ఆయన దగ్గర నుంచి విడిపోయినాము, మళ్ళీ ఆయన్ని వెళ్ళి కలవటానికి కోసం మనం చేస్తున్న ప్రయత్నం అంతా. ఇది చెయ్యకపోతే భూమి మీదకి వచ్చే ఉపయోగం ఏంటి? డబ్బుల కోసం వెంపర్లాట, భార్యల కోసం వెంపర్లాట, అమ్మాయిల కోసం వెంపర్లాట, అబ్బాయిల కోసం వెంపర్లాట, మంచి సంబంధాల కోసం వెంపర్లాట, మంచి ఉద్యోగాల కోసం వెంపర్లాట. వీటన్నిటికి అతీతమైనది ఒక స్థితి ఉంది, అదే ధ్యానం. అది దొరికినప్పుడు ఇవన్నీ అవసరం ఉండదు. చెట్టు కింద ఉన్న ప్రశాంతంగానే ఉంటారు. శాంతి లోపల దొరికిపోద్ది, సో లోపల ఉంటుంది శాంతి. అప్పుడు మీరు దాదాపుగా 30-40 సంవత్సరాల పాటు డిగ్రీలు గిగ్రీలు ఎంబీఏ ఎంటెక్లు చేసిన తర్వాత వచ్చేటువంటి ఆనందం మీరు ఆ క్షణంలో పొందేస్తారు ఆటోమేటిక్గా. అవన్నీ చేయొద్దని చెప్పటం లేదు. ఈ జీవన విధానంలో ఇది కూడా భాగమే. మనం శ్రమించటం అనేది, కర్మ చేయటం అనేది భాగమే. మంచి కర్మలు చేసుకుంటూ వెళ్ళాలి. కానీ వాటిని బలహీనతలుగా మార్చుకొని మన జీవితాలు మనమే కించపరుచుకుంటూ మతాలు కులాల పేరుతోటి చెత్త అంతా తయారు చేసుకొని భ్రష్టు పట్టించే ఏర్పాటు చేసుకుంటే మన మనసులో మొత్తం చెత్త చెదారం ఉంటుంది, బూజు పట్టి ఉంటుంది తప్ప ఏముండదు ఉపయోగం. అందుకని నేను చెప్పేది ఏంటంటే ముందు శకునాలు అవన్నీ నమ్మటం మానేసేయండి. ఈరోజు జరిగింది యాక్సిడెంట్, ఏమైంది? భగవంతుడు చాలా కర్మలు తీసేశాడు, మంచి జరిగింది, అయిపోయింది. మనస్ఫూర్తి గ్రంథంలో ఏముంది? ఏది జరిగినా నీ మంచికే, నన్ను నమ్మండి. యేసుక్రీస్తు కూడా అదే చెప్పాడు, ఏది జరిగినా నీ మంచికే జరుగుద్ది. ఉపనిషత్తులు చెప్పింది, ప్రణాళికలో లేని ఏ సందర్భము నీ దగ్గరికి రాదు, నీ ఆత్మ ఉన్నతి కోసమే వస్తుంది అని ఉపనిషత్తులు చెప్పబడింది స్పష్టంగా. అందుకని మనం ఎందుకు దేని గురించి భయపడుతున్నాం అసలు? ఈ భయం అనేది ఎంత దిగజార్చి పడేస్తుందంటే మనుషుల్ని, ఎదుటి వాళ్ళని, బలహీనతల్ని. చెప్పులు వేసుకుంటే ఒక లెక్క, చెప్పులు వేసుకోకుండా పోతే ఒక లెక్క. భూమాత నిన్ను ఇబ్బంది పెట్టేది ఏంటి? ఎవరు ఆ మాత, ఏంది కథ? మాకు స్పష్టత లేదు వాటి గురించి, కన్ఫ్యూజన్. ఎవరో చెప్పారో ఏదో చేస్తున్నాం, నో. అందుకే నేను అనేది ధ్యానం చేసుకుంటే మీకు ఇవన్నీ జ్ఞానం తెలుస్తుంది.
ఉత్తమమైనటువంటి జీవితం వస్తుంది. తెలిసిపోతుంటుంది మీరు దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు. మీకున్నది ఒకటే ఒక నమ్మకం, భగవంతుడు సృష్టిని తయారు చేశాడు. ఈ సృష్టిలో భగవంతుడి తరపు నుంచి మనము భగవంతుడి కోసం మనము మన మనసును ఏకాగ్రత చేస్తే భగవంతుడు లభిస్తాడు. మీరు డబ్బు గురించి ఏకాగ్రత చేస్తే డబ్బు లభిస్తుంది. మీరు ఇంకొక ఉద్యోగాల గురించి మీరు ఏకాగ్రత చేస్తే ఉద్యోగం లభిస్తుంది. అన్నిటికంటే ఉత్తమమైనటువంటి మార్గం భగవంతుడి కోసం విచారణ చేస్తే మనం భగవంతుడే లభిస్తాడు. కాబట్టి దాని మార్గాన్ని మనం ధ్యానం ద్వారా పట్టుకుంటాం. ఇది అతి ముఖ్యమైనటువంటిది, స్వచ్ఛమైనది, సత్యమైనది. ధ్యానంలో ఉన్న ప్రతి వారు ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఒక్కరంటే ఒక్కరు కూడా ధ్యానము ఇది మంచిది కాదని చెప్పిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఇది సత్యం, ఇది సత్యం. ఇంక సత్యాన్ని కాదంటాను ఉండదు. రాముణ్ణి చూసావా? చూడలేదు. త్రేతాయుగంలో ఆడు, ఇక్కడ ఇప్పుడు ఎట్ట కనపడతాడు? కృష్ణుని చూసావా? లేదు. ద్వాపరయుగం సంబంధించిన వారు మనకు కనపడ్డు. అందరినీ అనుభవంలోకి తీసుకోవటమే. బట్ ధ్యానం అలా కాదు, ఇది సత్యం. అల్లాని చూసావా అంటే చూడలేదు. యేసుక్రీస్తుని చూసావంటే చూడలేదు. 2600 సంవత్సరాల క్రితం వాడు. అందరినీ అనుభవంలో తీసుకోవాల్సింది. కానీ ధ్యానం అనేది ఒక వారం రోజుల్లోనే వాళ్ళు నిమగ్నం అవ్వగానే వాళ్ళకి తెలియని ఆనందం దొరికిపోతుంటుంది. ఎక్కడ ఎక్కడో ఎక్కడెక్కడో విషయాలన్నీ కూడా మనకు అర్థమైపోతూ ఉంటాయి. ఈ విశ్వ నియమాలు కూడా అర్థమైపోతూ ఉంటాయి. ధ్యానం సాధన చేస్తూ సాధన చేస్తూ ఉంటే దానికి అంత జ్ఞానం వస్తూ ఉంటుంది. అందుకని అంత బలహీనపడొద్దు. ఫస్ట్ చాలా గొప్పగా జీవించాలి. ఇది ప్రధానమైనటువంటి విషయం. అందుకని శకునాలన్నిటినీ పక్కన పెట్టేసేయండి, చెత్త. వాటిని నమ్మటం మానేసేయండి, వాటికి అధికారం ఇవ్వద్దు. మీకు మీరే అధిపతి, మీకు మీరే హీరోస్. అలా అవ్వాలి అంటే మన జ్ఞానంతో జీవించాలంటే ధ్యానం మాత్రమే సాధ్యము. అందుకని ధ్యానమే మహోన్నతమైన జీవితము. క్రమశిక్షణ దానికి అనేది కీలకము. నిత్యం ఆనందం ఉంటుంది దాంట్లో, మనలోనే ఉంటుంది. విశ్వంలో ఉన్నటువంటి దేవుళ్ళందరూ కూడా మనలోనే ఉంటారు. ఈ భూమండలంలో ఉన్నటువంటి దేవుళ్ళందరూ కూడా మనలోనే ఉంటారు. అవును, మన నుంచే తయారయ్యారు వాళ్ళంతా. ఇప్పుడు ఎతకాల్సింది కూడా లోపలే, బయట కాదు. అందుకని ధ్యానము ప్రతిరోజు ఒక 2 గంటలు చేసుకుంటే చాలు. ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట, పడుకునే ముందు ఒక గంట, ఉదయాన్నే 4 గంటలు లేచి ఒక గంట చాలు. మిగతా పనులన్నీ మీరు చక్కగా చేసుకోండి.
ప్రతిరోజు కొంత కొంత జ్ఞానం లభిస్తూ ఉంటుంది, మహిమ కూడా లభిస్తూ ఉంటుంది మీకు. అందుకు మహోన్నతమైన మార్గంలోకి, ఆ మార్గంలోకి రండి. ఇప్పటికే సమయం వృధా చేశారు, ఇక సమయం వృధా చేయొద్దు. ఇక ఎన్ని రోజులు బతుకుతారో కూడా తెలియదు. అందుకని ఇప్పటికైనా ఈ మార్గాన్ని పట్టుకొని ఇక ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఇక వేరే ఏ మార్గాలను పట్టుకోవాల్సిన అవసరం లేకుండా, ఏదైతే ఎండో అది పట్టుకున్నారో ఇక చాలు, అయిపోయింది. ఇంకా అన్వేషణ అవసరం లేదు. ఇక ధ్యానంలో నిమగ్నం అవ్వండి. ఇది గొప్పదని మీకు మొదటి రోజే తెలిసిపోతుంది. 2 గంటల ధ్యానంలోనే మీకు ఇది గొప్పది అని తెలిసిపోతుంది. ఎందుకంటే ఇది సత్యము. అందుకని ధ్యానం. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.